అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తితో పాదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తితో పాదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవం సాయే అందామా, నీవే సాయి అందామా. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, మనము చూడుము అందామా. సాయిని చూడు అందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన సాయే అందామా, శ్రీ సాయే అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకొందామా, మనము వేడుకొందామా. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన సాయే అందామా, శ్రీ సాయే అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకొందామా, వేడుకొందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. ద్వారకమాయిలో వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవము నీవే అందామా, సాయి నీవే అందామా. ద్వారకమాయిలో వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవము నీవే అందామా, సాయి నీవే అందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు.
అభయహస్తముతో అలరే సాయికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. శుభములు కూర్చడి సుందర సాయికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా. అభయహస్తముతో అలరే సాయికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. శుభములు కూర్చడి సుందర సాయికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై జై సాయి.